హాయ్ అండి స్వాములందరికీ నమస్కారాలు. చాలామంది రైతులు ఈ పత్తిలో రెండో స్ప్రే ఏం చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. నేనైతే మొదటి స్ప్రే వచ్చేసరికి మన వారాహి అండ్ గ్రోతింగ్. సో కనిపిస్తుంది కదా ఇక్కడ బాటిల్స్, ఇదంతా ఎంటీ బాటిల్స్, గడ్డి మందు ఇవన్నీ నేను కొట్టినవే. మా యొక్క పత్తి పంటలో వారాహి గ్రోతింగ్ మొదటి స్ప్రే అయిపోయింది. సెకండ్ స్ప్రే వచ్చేసరికి మన అగ్రిషైన్ వారి Akiran. Akiran కోసం చాలామంది రైతులు ఎంత ఇష్టపడతారంటే, నాకు Akiran లేకపోతే మిరప పంట పండేది కాదని లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు మిరప పంట మీద కొట్టారు. ఈ అకిరాను కేవలం ఒకటే చాలు. ఇప్పుడు మన అకిరాను దేని దేనికి పనిచేస్తుంది అంటే అన్ని సమస్యలకి. ఇప్పుడు వచ్చే సమస్య ఏంటిది, మనకు పూతలో పురుగు, సారీ మన పూతలో పురుగు, గులాబీ రంగు పురుగుని వెంటాడి చంపుతుందండి. ఇది గులాబీ రంగుని మీకు పుచ్చొస్తుంది అది వస్తుంది అనుకుంటే ఇప్పుడే స్ప్రే చేసుకోండి. రెండో స్ప్రేగా అకిరాన్ని గులాబీ రంగు పురుగుని వెంటాడి చంపుతుంది. దేనికి లేని సామర్థ్యం దీనికి ఉన్నది. దీంతో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ముడత, తెల్లదోమ ఇవన్నీ పోయి ఇవన్నీ పోయి సైడ్ బ్రాంచెస్ వచ్చి ఫ్లవరింగు, పూతకాత బాగా వస్తుంది. గులాబీ రంగుని పురుగుని కూడా చంపుతుంది. ఇప్పుడు వచ్చే సమస్య ఇదే కాబట్టి నేను నా యొక్క పత్తి పంటలో రెండవ స్ప్రేగా ఇది చూడండి, ఒత్త వాటర్ ఉన్నట్టే ఉంది, కానీ దీని ఎంత రిజల్ట్ వస్తుందని మనం అనుకోలేదన్నమాట. సో నేనైతే ఇవాళ దీని అయితే స్ప్రే చేయబోతా ఉన్నాను అకిరాన్ని రెండో స్ప్రేగా. సో Akiran అయితే మనం రెండో స్ప్రేగా చేస్తా ఉన్నాము. వారాహి మొదటి స్ప్రే అయిపోయింది, సెకండ్ అకిరాను స్ప్రే చేస్తున్నా. వారాహి స్ప్రే చేసిన తర్వాత గింత గింతే ఉండేది చేయకముందు, చేసిన తర్వాత ఏ హైట్ వచ్చింది. సో చాలా వరకు సమస్య ఏమొస్తుందంటే ఎరుపు సమస్య, అలాగే కొంచెం ఆకులు అనేది గోంగూర తోట అంటే గోంగూర కూర ఉంటుంది కదా, గోంగూర ఆకులు, సో అలా వస్తూ ఉన్నవి. ఆ సమస్యలకు లద్దె పురుగు, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే మనకు గులాబీ రంగు పురుగుని సమస్య కొరకు Akiran అయితే ఈరోజు నేను రెండో స్ప్రేగా చేయబోతున్నాను. కనిపిస్తుంది కదా గుట్ట, మా యొక్క పొలము, ఇది నా యొక్క పత్తి చేను. ఈరోజు రెండో స్ప్రేగా నేను Akiran అయితే సో హండ్రెడ్ పర్సెంట్ సింగిల్గా స్ప్రే చేసుకోండి. పావు లీటర్ రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ రాకపోతే నన్ను అడగవచ్చండి. ఈరోజు సెకండ్ స్ప్రేగా సో వచ్చే సమస్యలు చెప్పాను. ఇప్పుడు వచ్చే సమస్య తెల్లదోమ, పచ్చదోమ, పురుగు, గులాబీ రంగు పురుగు, కాయతొలుచు పురుగు, ఎదుగుదల ఆగిపోయి ఫ్లవరింగ్ రాదు. సో దాని కొరకు Akiran అయితే ఒకటి సింగిల్గా స్ప్రే చేసుకోండి, రిజల్ట్.